Hi hello welcome back to my channel. Vinayaka Chavithi అందరు సూపర్గా సెలబ్రేట్ చేసుకుంటారు కదా, సో మేము కూడా మంచిగానే చేసుకున్నాము. మొత్తం మీకు వీడియో చూపిద్దామని చెప్పేసి కొంచెం లేట్గానే పెడుతున్నాను, ఎందుకంటే నీట్గా అంతా పెడదాం మొత్తం చూపిద్దామని చెప్పేసి. వినాయక చవితి ముందు రోజు పూజకు కావాలి కదా, సో వినాయకుడిని తెచ్చుకుందామని చెప్పి ఇంకా చాలా చాలా కావాలి కదా అని చెప్పేసి ఈవినింగ్ అట్లా బయలుదేరినాము. ఎంతమంది ఉన్నారంటే అసలు నేను గుర్తుకొచ్చినప్పటి నుంచి ఇంతమంది నేను ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే ఫెస్టివల్స్ అప్పుడు మోస్ట్లీ మా బావ ఒకసారి ఉంటారు ఒకసారి ఉండరు కాబట్టి కొంచెం తెలియదు అనమాట. నేను ఇలా బయటకు వెళ్ళి చూడడం అనేది తెలియదు. ఒకవేళ ఏదన్నా కావాలి అంటే ఒక టూ త్రీ డేస్ ముందే అలా తెచ్చుకొని పెట్టుకునే వాళ్ళం. కానీ మా బావ ఇంకా ఉన్నాడు కదా అని చెప్పేసి ముందు రోజే వెళ్దాంలే అని వెళ్ళినాం అనమాట. ఎంత క్రౌడ్ ఉన్నారంటే అసలు మనం ఇప్పుడు బండి మీద వెళ్ళి మొత్తం అన్నీ తీసుకుంటూ ఉంటాం కదా, అలా కూడా తీసుకోవడానికి కుదరలేదు. సర్లే అని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే టెంకాయల దగ్గరికి వెళ్ళిపోయి కావాల్సిన టెంకాయలు తీసేసుకొని, నేను కూడా వెళ్ళలేదన్నమాట, ఎందుకంటే తోసేస్తున్నారు అక్కడ వెళ్తూ ఉంటే మధ్యలో, అందుకే మా బావని పంపించాను, వెళ్ళి తీసుకొచ్చినాడు. ఫస్ట్ ఒక చోట మట్టి వినాయకుడిని తీసుకుందామని చెప్పేసి అడిగితే ఒక టూ హండ్రెడ్ ఎంతో చెప్పినారు. సర్లే ఇంకా కొన్ని చూద్దాం ఎక్కువ అని చెప్పేసి ఇట్లా కలర్ కలర్గా ఉంటాయి కదా వాటి దగ్గరికి వెళ్ళి చూసినాం అనమాట. బాగానే ఉండినాయి. అడిగితే మట్టివి కాదని చెప్పినారు. మట్టివి తీసుకుందాం అనుకున్నాం కదా ఎందుకు అవి అని చెప్పేసి అవి తీసుకోకుండా ఇంకో చోట ఇట్లా మట్టివి పెడుతూ ఉంటే ఇవి హండ్రెడ్ రూపీస్ ఏమో చెప్పినారనమాట. చాలా చిన్నగా ఉన్నాయి, బాగున్నాయి, క్యూట్గా అనిపించినాయి. ఇంకా మట్టివి వేరేవి లేవు, ఇవి ఒక్కటే ఉన్నాయన్నమాట ఈ సైజులోనే. సర్లే ఇంకా అవే తీసుకుందాము, ఆప్షన్ లేదు కదా అని చెప్పేసి తీసుకున్నాము. పైగా బాగానే ఉన్నాయిలేండి, చిన్నవి బాగా ముద్దుగా కనిపిస్తున్నాయి. ఇంకా బార్గింగ్ ఏం చేయలేదు, హండ్రెడ్ రూపీస్ అని చెప్పేసరికి ఇంకా నాకేం అడగాలనిపించలేదు. సో ఇంకా హండ్రెడ్ ఇచ్చి తెచ్చేసుకున్నాము. ఇంకా దేవుని దగ్గర పెట్టడానికి ఇట్లా పండ్లు అవన్నీ కావాలి కదా అని చెప్పేసి ఫస్ట్ ఈ ఏలక్కాయలు ఇంకా చెరుకు ఇంకా ఉన్నాయి కదా, సో అవన్నీ తీసేసుకున్నాము. ఎక్కువ ఏం తీసుకోలేదు, అన్నీ ఒక టూ టూ అట్లా తీసుకున్నాం అనమాట. ఫెస్టివల్ సీజన్ అని చెప్పేసి ఎంత రేటు పడితే అంత రేట్ చెప్పేసినారు, చాలా ఎక్కువ అనిపించినాయి నాకైతే కాస్ట్. సర్లే ఇంకా ఏం చేస్తామని చెప్పేసి ఒక్కటి టెన్ రూపీస్ అని చెప్పేసి చెప్పినారు, ఏది తీసుకున్న టెన్ రూపీస్ అని చెప్పేసి. సో అట్లా కొన్ని తీసుకొని ఇంకా అక్కడ నుంచి వచ్చేసినాను. దారిలో వచ్చేటప్పుడు నాకు కొంచెం గోధుమ పిండి అవి కావాలని ఉంటే కొన్ని గ్రోసరీస్ కూడా ఇంట్లో అయిపోయింటే అవి తీసుకొచ్చుకున్నాను. తర్వాత ఇంకా వినాయకుళ్ళు పెడతారు కదా ఊర్లో మొత్తము, అలా చూద్దామని చెప్పేసి అంత లేట్ అయినా కూడా మాకు సిగ్గు లేకుండా మొత్తం ఒక రౌండ్ వేద్దామని చెప్పేసి వెళ్ళినాం అనమాట. ఇంకా ఎవ్వరు సరిగ్గా డెకరేట్ చేయలేదు, ఇంకా టైం పడుతుంది కదా, కొంచెం లేట్ అవుతుంది. సర్లే ఇంకా మార్నింగ్ వెళ్ళి చూద్దామని చెప్పేసి ఇంటికి వచ్చేసినాము. వచ్చిన వెంటనే నేనైతే ఇంకా అన్నీ తీసి ఇప్పుడే సర్దేసి పెట్టేసుకుందాము, మార్నింగ్ లేసేసరికి లేట్ అవుతుంది, అన్నీ మార్నింగ్ ఇవన్నీ చూసుకుంటా ఉంటే అవ్వదని చెప్పేసి ఇంకా నైటే తీసేసుకొని పెట్టుకున్నాను. ఫస్ట్ వినాయకుడిని తీసేసి వినాయకుడిని పక్కన పెట్టేసి తర్వాత ఇంకా కావాల్సినవి ఉన్నాయి కదా, ఈ ఆకులు పూలు చాలానే తీసుకున్నాను. అవన్నీ చూపించడానికి వెళ్ళినానంటే నా ఫోన్ కూడా పోతుంది, అంత క్రౌడ్ ఉన్నారనమాట. అందుకే నీట్గా ఇంటికి వచ్చి అన్నీ చెక్ చేసుకుంటున్నాను, ఏమేమి తీసుకున్నాను, ఏమైనా మిస్ అయినానా అని చెప్పేసి. గరక కూడా తీసుకున్నాను అనమాట కొంచెము. ఇంకా ఇవన్నీ నేను తీసుకున్నవి చెరుకులు, ఎలక్కాయలు, ఇంకా కంకులు అవన్నీ అసలు పచ్చిగా ఉన్నాయన్నమాట, మాగనే మాగలేదు. కానీ ఇంకెక్కడ లేవు. ఇంకా వాళ్ళు ఇంకా డిమాండ్ కదా ఇప్పుడు ఫెస్టివల్ ఉంటే, సో ఇంకా అవే తీసుకొచ్చుకున్నాము.
ఇవన్నీ
ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఫ్లవర్స్ ఉంటాయి, కాస్ట్ అసలు పైన తగులుతాయి ఫ్లవర్స్ అయితే. ఎంత కాస్ట్ చెప్తారంటే అంత కాస్ట్ చెప్తారు. కానీ మనం తీసుకోవాలి కదా, తప్పదు కదా అని చెప్పేసి నేను మామూలుగా ఇట్లా చెండు పూలు అవి తీసుకున్నాను.
కా
యాక్చువల్గా వినాయకుడిని తీసుకుంటే ఎక్కువ ఫ్లవర్స్ తీసుకొని ఇట్లా దండ అవన్నీ కుడతాం కదా, దానికోసం తీసుకుందాం అనుకున్నాను. ఫస్ట్ అయితే వినాయకుడిని తీసుకుందామా వద్దా అని చెప్పేసి, అంటే మట్టి దొరకలేదనమాట, ఒకటే చోట ఉండింది. సర్లే ముందు వినాయకుడిని తీసుకొని తర్వాత వినాయకుడికి కావాల్సినవన్నీ తర్వాత తీసుకుందామని చెప్పేసి ఫస్ట్ వినాయకుడిని తీసుకొని ఇంకా తర్వాత నాకు పూలు తీసుకుందామని చెప్పి వచ్చేటప్పుడు తీసుకున్నాను, లాస్ట్లో తీసుకున్నాను అనమాట. ఎందుకంటే అవి కిందికి వెళ్ళిపోతే అన్నీ నలిగిపోతాయి బ్యాగ్లో అని చెప్పేసి అవి లాస్ట్ వచ్చేటప్పుడు తీసుకున్నాను.
మో
మోస్ట్లీ మేము వెళ్ళేసరికి పూలన్నీ అయిపోయినాయి అనమాట, కొన్నే ఉండినాయి, అవి కూడా కొన్ని వాడిపోయినట్టు అట్లా అనిపిస్తే సర్లే ఇంకా అవి ఎందుకు అని చెప్పి ఇంకా చెండు పూలు తీసుకొని వచ్చినాను. ఇవైతే కొంచెం ఫ్రెష్గా ఉంటాయి, మనం దండ వేసిన టూ త్రీ డేస్ వరకు అలాగే మంచిగా కనిపిస్తుంది కదా అని చెప్పేసి చిన్న దండ కుడతాంలే అని చెప్పి స్టార్ట్ చేసినాను.
ఇంకా
కొన్ని ఫ్లవర్స్ ఏమో ఇటు సైడ్ నుంచి అంటే సైజ్ చెక్ చేసుకున్నాను అనమాట. చిన్న వినాయకుడు కదా, మరి లెంత్ ఎక్కువైపోతే బాగోదు అని చెప్పేసి ఇక్కడ ఒక ఫోర్ ఇక్కడ ఒక ఫోర్ అలా ఫ్లవర్స్ పెట్టేసి మధ్యలో వేరే కలర్ పెట్టినాను. ఎందుకంటే నాకు సైజ్ అనేవి అదే సైజులో దొరకలేదన్నీ. సో ఉన్న కలర్స్ అయితే ఫస్ట్ అయితే పెట్టేసినాను అనమాట. ఎల్లోవి ఎక్కువ ఉన్నాయన్నమాట. సో ఎల్లోవి ఎక్కువ ఉంటే ఇంకా ఫస్ట్ అవే పెట్టినాను, కరెక్ట్గా సైజు ఉంటాయి కదా అని చెప్పి. ఇంకా తర్వాత ఇవి మధ్యలో ఆరెంజ్ వేసినాను. ఇక్కడ ఏమైందంటే ఊరికే అలా దండ ప్లే ప్లెయిన్గా ఉండిందని చెప్పేసి మామూలు దండలు ఉంటాయి కదా, కింద అట్లా ఫ్లవర్ ఉంటుంది కదా, సో అట్లా కడదాంలే కొంచెం కిందికి వస్తుంది చూడ్డానికి బాగా కనిపిస్తుంది అని చెప్పేసి అట్లా కట్టనీకి ట్రై చేసినాను. ఏమైందంటే ఇది నాకు రాలేదన్నమాట, నాకు తెలియదు ఎట్లా కడతారో అని చెప్పి మా బావకి ఇచ్చినాను. మా బావ కూడా సరిగ్గా కట్టలేకపోయినాడు. నాకు అది నచ్చక మళ్ళీ తీసి మళ్ళీ నేనే నీట్గా టై చేసి కొంచెం పైకి లాగేసి కట్టినాను. మంచిగా వచ్చింది చూడడానికి, చిన్న దండైనా చాలా బాగా కనిపించింది. ఇంకా మంచిగా చేద్దాం వేరే ఫ్లవర్స్తో అనుకున్నాను, కానీ అక్కడ ఫ్లవర్స్ అన్నీ సరిగ్గా లేవు. సర్లే ఉన్నదాంతో మనం అడ్జస్ట్ అయిపోవాలి కదా అని చెప్పి తీసుకొని వచ్చినాను అవే. ఇక్కడ మా బావ ఇంకా డోర్స్కి అవన్నీ వేయాలి కదా, ఇవి సరిపోతాయా అంటే సర్లే అవన్నీ సరిపోవు, మనం జస్ట్ ఫ్లవర్స్ పెడదాము, అక్కడ ఎక్కువ లేవు కదా, ఎందుకులే అంత మనము ఇబ్బంది పడ్డామని చెప్పేసి ఇంకా అవన్నీ ఏం చేయలేదు. జస్ట్ దేవుడికి ఒక్కడికే దండ పెట్టేసి మిగతావన్నీ అలా పక్కన పెట్టేసి ఇంక పడుకుండిపోయినాము. నైట్ చాలా లేట్ అయిపోయింది అన్నీ చేసుకునేసరికి.
నేను
ఇంకా మార్నింగ్ ఫైవ్కి అట్లా లేచినాను అనమాట. ఇంకా మా బావ నువ్వు పడుకో, నేను నిన్ను తర్వాత లేపుతానని చెప్పేసి పడుకోమన్నాను. ఇంకా నేను ఇంట్లో పని అంతా ఉంటుంది కదా, పని చేసుకునేసరికి సగం టైం అయిపోయి ఉంటుంది.
ఈ
నేను మొత్తం పని అంతా చేసుకునేసరికి నాకు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా అయిపోయింది అనమాట. అదేంటో మార్నింగ్ అయితే ఎంత పని చేసుకున్నా కూడా వస్తూనే ఉంటుంది, టైం ఏమో ఫాస్ట్గా పరిగెత్తుతుంటుంది. ఇంకా సరేలే ఫాస్ట్గా పని అంతా చేసేసుకొని ఇంకా బయట కూడా ముగ్గు వేసేసి ఫస్ట్ అయితే ఫ్రెష్ అయిపోదాము, ఫుడ్ చేయాలి కదా, చాలా లేట్ అవుతుంది అన్నీ చాలా చేసుకునేసరికి అని చెప్పేసి. ఇంకా మామూలుగా ఈసారి అయితే నేను శారీ కట్టుకోలేదు. ఇప్పుడు నేను వంట కొంచెం చేసుకోవాలి, మంచిగా తొందరగా గుడికి వెళ్ళేసి రావాలి అని చెప్పేసి శారీ కట్టుకుంటే టైం అయిపోతుంది, నేను ఫాస్ట్గా వంట చేయలేను ఆ శారీతో అని చెప్పి సరే ఎప్పుడు శారీనే కదా ఈ శారీకి డ్రెస్ వేసుకుందాం అని చెప్పేసి ఇంకా డ్రెస్సే ఫిక్స్ అయిపోయి వేసుకున్నాను. కిచెన్లోకి వచ్చిన వెంటనే రైస్ పెట్టేసినాను, ఎందుకంటే అందులో కొంచెం మళ్ళీ పులిహోర కలపాలి, కొంచెం రైస్ ఎక్కువ కదా టైం పడుతుంది అని చెప్పేసి ఫస్ట్ రైస్ పెట్టేసి పూర్ణం కజ్జికాయలు చేద్దాం అనేసి అనుకున్నాను అనమాట ప్రసాదం కోసము. ఫస్ట్ ఇంకా నేను ఈ శనగపప్పు ఉంది కదా కొంచెం నానడానికి ఉడకడానికి టైం పడుతుంది అని చెప్పి ఒక టెన్ మినిట్స్ అయినా నానబెడదామని చెప్పేసి దాన్ని కాసేపు కడిగి నానబెట్టేసినాను. తర్వాత గోధుమ పిండి కూడా మంచిగా నానాలి కదా అని గోధుమ పిండి కూడా కలిపేసి ఇవి రెండు పక్కన పెట్టేసినాను అనమాట. తర్వాత వాటర్తో సహా శనగపప్పు అయితే మొత్తం దాంట్లో వేసేసినాను. ఒక త్రీ విజిల్స్ అట్లా పెట్టినాను. ఎక్కువసేపు పెడితే మెత్తగా అయిపోతుంది పూర్ణం, కష్టం కదా అని చెప్పేసి త్రీ విజిల్స్ దాకా పెట్టేసిన తర్వాత నేను ఇంకా కొంచెం ఫ్రై లాగా ఏదైనా చేద్దామని చెప్పి చూస్తే వంకాయలు ఒక్కటే ఉన్నాయి. నిన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు ఫుల్గా ఉన్నారనమాట. సో ఇంకా తెచ్చుకోలేదు. వంకాయ ఉంటే సరే వంకాయ ఫ్రై చేద్దాము, ఆలూస్ దొరకలేదు కదా అని చెప్పేసి ఆలూస్ ఉన్నాయి కానీ ఒక టూ ఏమో ఉన్నాయి, అవి రసంలోకి ఉంటాయిలే అని చెప్పి అవి పక్కన పెట్టేసి ఇంకా ఇది వంకాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. అన్నీ కొంచెమే చేస్తున్నాను, ఎందుకంటే మా ఇంట్లో తినడానికి ఎవరు లేదు, ఈ కొంచెం ఐటమ్సే మాకు మిగిలిపోతాయి. ఈరోజు మొత్తం మనం ఫెస్టివల్కి ఎట్లా చేసుకుంటామో అట్లా అన్నీ చేసుకుందామని చెప్పేసి ఫిక్స్ అయిపోయి మార్నింగ్ లేచేసి చేసుకుందాంలే అనుకున్నాను. ఈ వంకాయలు నేను ఫస్ట్ టైం కుక్ చేస్తున్నాను అనమాట ఇలాంటి టైప్లో. సో అవి తొందరగానే కుక్ అయిపోయినాయి. ఇంకా సర్లే దాన్ని పక్కన పెట్టేసి విజిల్ పోయిందనమాట ఈ శనగపప్పుది, అందులోని వాటర్ పక్కన తీసి పెట్టినాను రసం కోసం బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా లాస్ట్లో దీంట్లో కొంచెం కారం, ఉప్పు, ధనియా పౌడర్ ఇవన్నీ గరం మసాలా ఇవన్నీ వేసేసి కొంచెం లైట్గా కొబ్బరి పొడి వేసినాను అనమాట. ఆయిల్ అదన్నా ఏదన్నా ఉంటే పీల్చుకొని కొంచెం డ్రై లాగా కనిపిస్తుంది అని చెప్పి. సో అదైతే ఫాస్ట్గానే అయిపోయింది. ఇంకా మనం పూర్ణం చేసుకునే దానికి కావాలి కదా అని చెప్పి ఇదైతే పక్కన పెట్టేసినాను కదా. దాంట్లో బెల్లం వేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టాలి, దానికోసమని ఇంకొక దాంట్లో తీసుకున్నాను, ఎందుకంటే కుక్కర్ ఒక్కటే ఉంది, మళ్ళీ పప్పు కోసం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అది మొత్తం తీసేసి ఇంకా పప్పుకు పెట్టేద్దాంలే, దీంట్లో బెల్లంది తొందరగా ఇది అయిపోతుంది కదా అని చెప్పి అది పక్కన పెట్టేసి మళ్ళీ ఒక వన్ కప్పు శనగపప్పుకి త్రీ బై ఫోర్త్ కప్పు అయితే బెల్లం తీసుకున్నాను. ఎక్కువ స్వీట్ ఉండదు, తక్కువ ఉండదు, మోడరేట్గా బాగుంటుంది అనమాట స్వీటు. సో అందుకని చెప్పేసి అలా తీసుకుంటాను నేను. ఈలోపు మా బావ లేచి బ్రష్ చేసుకొని నాకు వాటర్ కావాలి తాగడానికి అని చెప్పి వచ్చి సతాయిస్తుంటే సర్లే తాగు నువ్వు వెళ్ళి నన్ను డిస్టర్బ్ చేయొద్దని చెప్పేసి ఇచ్చి పంపించేసిన అనమాట. ఇంకా ఆ టైంలో నేను కూడా తాగేసాను అనుకో. ఒక టెన్ మినిట్స్ ఏమో కూర్చున్నాను ప్రశాంతంగా వాటర్ తాగేసి మళ్ళీ వచ్చి ఇంకా రైస్ అయ్యింది ఆ టైంకి పులిహోర కలుపుదాంలే ఇంకా అని చెప్పేసి ఫాస్ట్గా పులిహోర కలిపేసినాను, తొందరగానే అయిపోయింది. ఆ పులిహోర అయ్యే గ్యాప్లో వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేసేసుకొని ఇంకా రసం చేద్దాంలే అని చెప్పేసి ఎక్కువ ఏం వెజిటేబుల్స్ ఏం తీసుకొని రాలేదు అని చెప్పినాను కదా, నేను వెళ్ళినంత నాకు రచ్చ రచ్చ అయిపోయింది ఆడ. ఇంకా సర్లే అని చెప్పేసి కొంచెం ఉన్న దాంట్లోనే మనం మంచిగా చేద్దామని చెప్పి ఆలూస్ ఒక్కటి ఉండే. సో ఆలూస్ ఒక్కటి ఉంటే కొంచెం ఇందాక శనగపాలలో కొంచెం వాటర్ వచ్చినాయి కదా, అది తీసినాను అనమాట. అది తీసి రసం కింద వేసినాను, బాగుంటుంది టేస్ట్ అని చెప్పేసి అది వేసినాను. తొందరగానే అయిపోతుంది, రసం కూడా ఎక్కువ టైం తీసుకోదన్నమాట. రసం స్టార్ట్ చేసేసరికి నాకు పప్పు తొందరగానే అయిపోయింది. సో పెద్ద పెద్దవన్నీ అలాగే పెట్టుకున్నాను అనుకోండి, కిచెన్లో ప్లేస్ సరిపోదు. అందుకే ఫాస్ట్గా అన్నీ అయిపోయిన వెంటనే చిన్న చిన్న కప్స్లో తీసి పక్కన పెట్టేసినాను. ఇంకా అవన్నీ సింక్లో వేసేసినాను అనమాట. ఇంకా పూర్ణం అయితే నేను చల్లార్చి పెట్టినాను, బెల్లం అదంతా కలిపినది ఉంటుంది కదా, మొత్తం చల్లారిపోయిన తర్వాత తీసుకొచ్చి దాన్ని ఇంకా పూర్ణం చేసేసి రసంలో కొంచెం పూర్ణం వేస్తాను. ఇట్లా ఫెస్టివల్స్ అప్పుడు నాకు ఎందుకు కొంచెం స్వీట్నెస్ నచ్చుతుంది ఫెస్టివల్స్ టైంలో, అందుకని చెప్పేసి కొంచెం వేసినాను అనమాట. ఇంకా కజ్జికాయలు చేద్దాంలే ఫాస్ట్గా, చాలా లేట్ అయిపోయింది, అప్పటికే ఎయిట్ ఎయిట్ థర్టీ అయిందనమాట. ఇప్పుడు ఫైవ్కి లేస్తే ఆ టైం అయింది నాకు, ఇద్దరం ఉన్నా కూడా.
సర్లే.
ఇంకా ఫాస్ట్గా చేసేసి గుడి దగ్గరికి వెళ్దామని చెప్పి ఇంకా లాస్ట్లో కజ్జికాయలు ఒక్కటే పెట్టుకున్నాను అనమాట. మిగతావన్నీ అయిపోయినాయి కదా అని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా ఇట్లా కజ్జికాయలు చేసేస్తున్నాను. ఈ కజ్జికాయలు పూర్ణం పెట్టి చేస్తే ఈజీగానే అయిపోతుంది. మామూలుగా పప్పులు చేసుకుంటాం కదా, అవైతే భలే సతాయిస్తాయి, అంత ఈజీగా రావన్నమాట అవి. ఇవైతే ఎలా చేసినా మనకు సెట్ అయిపోతాయి అన్నట్టు వచ్చేస్తాయి. అందుకే ఎక్కువ ఏం చేయలేదు నేను, కొన్నే చేసినాను అనమాట. ఎట్లా అంటే ఒక లెవెన్ థర్టీన్ అలా ఉంటాయి కదా, సో అట్లా చేసిన. నాకు అప్పటికే కాళ్ళు కింద పాదాలు అయితే లాగేస్తూ ఉన్నాయి, అట్లనే నిలబడి నిలబడి మార్నింగ్ ఎట్లా చేస్తారా ఇంట్లో అనిపించింది. ఎందుకంటే ప్రతిసారి నేను ఇంత ఎక్కువ చేసుకోను అనమాట, జస్ట్ ఆ రోజు ఏం స్పెషల్ అవి మాత్రమే చేస్తాను. మళ్ళీ కావాలంటే మళ్ళీ ఆఫ్టర్నూన్ అట్లా చేసుకుంటాను. అందుకే నాకు కొంచెం కష్టం అనిపించింది ఈసారి, పర్లేదులే అని చెప్పేసి నేను ఇంకా చేసేసుకున్నాను.
ఇంకో
ఇంకోటి ఏంటి అంటే మేము నాగుల చవితికి ఇక్కడ లేమన్నమాట, ఊర్లో ఉన్నాము. సో ఊర్లో మా చెల్లి పెళ్ళి ఉండింది కదా అప్పుడు, సో ఆ పని మీద అక్కడ ఉండిన్నాం కాబట్టి ఇంకా నేను నాగుల చవితి చేయలేదు. ప్రతి వీక్ సండే సండే చేద్దాం అనుకుంటాను కానీ మా బావ ఉండకపోవడము, నాకు కుదరకపోవడము, ఏదో ఒకటి వచ్చింది.
సర్
సర్లే ఇంకా వినాయక చవితి రోజు కూడా ఇట్లా పెట్టుకోవచ్చు అని చెప్పేసి తెలుసు అనమాట. ఇంకా పెడదాంలే ఈరోజు మంచిదే కదా, బాగుంటుంది, పండగ రెండు పండగలు ఉన్నట్టు ఉంటాయి అని చెప్పేసి ఫస్ట్ ఇంకా మామూలుగా నేను అన్నీ ఫుడ్ చేసినాను కదా, సో అవన్నీ చేసి దేవుడికి ప్లేట్లో పెట్టించేసినాను. మళ్ళీ ఇట్లా నాగుల చవితి చేసేటప్పుడు చేస్తాం కదా మనము, నువ్వుల లడ్డూలు ఇంకా బియ్యం పిండి అవి లడ్డూలు ఉంటాయి రెండు. సో అవి రెండు పెట్టేసి ఈ పెసరపాయలు నేను నైటే నానబెట్టినాను, అవన్నీ వాష్ చేసేసుకొని ఇంకా పెట్టేసినాను అనమాట.
ఎక్కువ చేయలేదు, ఇవి కూడా ఒక నైన్ అట్లా చేసినాను, ఎక్కువ అయితే చేయలేదు, ఏమి ఎక్కువ చేయలేదు. నాకు ఎందుకంటే అలవాటు లేదు ఎక్కువ వండడము, కొంచెం కొంచెం చేయడమే వస్తుంది. సో నాకు వచ్చిన దాంట్లోనే ఇట్లా చేసినాను అనమాట. ఇంకా తర్వాత నేను చేసిన నువ్వుల లడ్డులు అన్నీ ఉన్నాయి కదా, సో అవి కూడా దేవుని దగ్గర పెట్టేసాను అనమాట. ఆ లోపు ఈ దేవుని గుడి మొత్తం మా బావ నీట్గా క్లీన్ చేసేసి ఫ్లవర్స్ పెట్టి అంతా డెకరేట్ చేసి పెట్టినాడు. పాపం చాలా కష్టపడతాడు నా కోసమే. ఎప్పుడైనా ఇట్లా ఫెస్టివల్స్ అప్పుడు సతాయకుండా మంచిగా లేచి స్నానం చేసేసి పూజ చేసిస్తాడనమాట. ఇది మాత్రం కంపల్సరీ చేసిస్తాడు ఇంటికాడ ఉన్నాడంటే. ఇంకేమన్నా డ్యూటీకి అలా వెళ్ళేసి వచ్చి అలసిపోతే మాత్రం నా వల్ల కాదని చెప్పేసి చెప్తాడు. సో ఇట్లా హెల్ప్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. అంతా ఒక్కరే చేసుకోవాలంటే చాలా కష్టం అవుతుంది ఇంట్లో. చిన్నప్పటి నుంచి మనం చూస్తూనే ఉంటాం కదా, అమ్మ వాళ్ళు ఒక్కటే ఇంట్లో చేస్తూనే ఉంటారు. కానీ ఇప్పుడు అట్లా ఎవ్వరు లేరు, ఇద్దరు చేసుకుంటేనే అవుతుంది, ప్రశాంతంగా ఉంటుంది, ఒక్కరికి మెంటల్ స్ట్రెస్ ఉండదు. సో ఏం పెద్ద పని చేసేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇట్లా ఒక పూజ చేసి ఇచ్చినా చాలు మాకు. ఇట్లా కొంచెం ఒక టెన్ మినిట్స్ రెస్ట్ దొరికినా హ్యాపీగా అనిపిస్తుంది ఇలాంటి టైంలో. నేనైతే అదొకటి నాకు భలే అనిపిస్తుంది అనమాట. ప్రతిసారి వర్క్లో పరిగెత్తుతుంటా ఉంటాను ఒక్కొక్క రోజు. ఆ టైంలో ఇట్లా కొంచెం ఒక ten minutes half an hour అట్లా ఏదైనా హెల్ప్ చేస్తే చాలా బాగా అనిపిస్తుంది. సర్లే అదెంత ఇప్పుడు ఎందుకు ఏదో దూరం వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఇంకా అన్నీ తీసేసుకొని దేవుడికి అన్నీ పెట్టేసుకొని పుట్ట దగ్గరికి వెళ్దాం అనమాట. ఫస్ట్ వినాయకుని దగ్గరికి వెళ్దామంటే మేము మార్నింగ్ అంటే నైన్కి అట్లా బయలుదేరినాము పుట్ట దగ్గరికి. వినాయకుళ్ళని ఇంకా రెడీ చే చేయలేరు మామూలుగా. ఫస్ట్ పుట్ట దగ్గరికి వెళ్దాం అనుకొని అక్కడికి వెళ్ళినాం అనమాట. దారిలో వచ్చేటప్పుడు కనిపిస్తుండే, ఇంకా వినాయకులని ఎవరు ఓపెన్ చేయలేదు. పుట్ట దగ్గరికి వెళ్ళేసి వద్దామని చెప్పేసి వచ్చినాము. మామూలుగా నాగుల చవితి రోజు ఇంత ఫ్రీగా అస్సలు ఉండదు, మనిషి నిలబడడానికి కూడా ఉండదన్నమాట. చుట్టూ నిండుకుపోయి ఉంటారు, అసలు కాలు ఒక కాలు ఒకరు తొక్కుతూ ఉంటారు, అంత ఫుల్గా ఉంటుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు మీకు చూపించలేకపోయినాను, నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తానండి. చాలామంది ఉంటారు. ఈరోజు చాలా ఫ్రీగా ఉంది, ఎవరో ఇద్దరు ముగ్గురు అట్లా వస్తూ ఉండినారనమాట. సో మంచిగా అనిపించింది, ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు అనిపించింది. ఇక్కడ ఈ చిన్న దాని మధ్యలో చిన్న వినాయకుడు ఉన్నాడంట, నాకైతే కనిపించలేదు. సో పూజారి వచ్చి వినాయకుడికి కూడా పెట్టండి అమ్మా అక్కడ అని చెప్పేసి చెప్తే నేను చూసుకోలేదండి అని చెప్పేసి మళ్ళీ వెళ్ళి చూస్తే చిన్నగా ఉండింది. ఏం కాదులే ఇక్కడ పెట్టండి అని చెప్పేసి చెప్తే సర్లే అని చెప్పి ఇంకా అప్పుడు పెట్టినాను అనమాట. అంతా అయిపోయి మొత్తం పూజ చేసేసిన తర్వాత లాస్ట్లో ఇంకా పాలు అన్నీ పోసేసుకొని ప్రశాంతంగా ఒక టెన్ మినిట్స్ అట్లా పూజ చేసుకొని వచ్చినాము. ఇంకా లాస్ట్లో టెంకాయ కొడతాం కదా, అంతా అయిపోయిన తర్వాత ఇంకా టెంకాయ కొట్టమని చెప్పేసి మా బావకి ఇచ్చినాను అనమాట. మంచిగా అంతా అయిపో చేసుకున్న తర్వాత ఇంకా వినాయకుడిని పెడతారు కదా, ఇంకా టెంకాయ ఇంకోటి కూడా తీసుకొచ్చినాను ఇట్లా దేవుని దగ్గరికి వెళ్దాము అని చెప్తే. ఇక్కడ ఏంటంటే రైల్వే స్టేషన్ దగ్గర ఇట్లా ఏదో ఒక థీమ్తో ఇట్లా పెడతారనమాట, పెద్దగా పెడతారు. సో ఈసారి టెంకాయతో పెట్టినారు. మొత్తం వెళ్తే మార్నింగ్ ఇంకా పూజ రాలేదు, పూజలు ఏం అవ్వలేదు. సర్లే వేరే వినాయకుని దగ్గరికి వెళ్దామని వేరే చోట కూడా చూసినాం అనమాట. ఎక్కడ చూసినా కానీ ఇంకా ఓపెన్ చేయలేదు, పాపం లేట్ అవుతుంది కదా డెకరేషన్ అన్నీ చేసుకునేసరికి. సర్లే ఏముంది ఇంకా గుడికి దగ్గరికి వెళ్దాము, గుడి దగ్గర వినాయకుడు ఉన్నాడు కదా అని చెప్పేసి ఇంకా అక్కడికి వచ్చినాం అనమాట. ఇక్కడ గుడి కూడా ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, ఇంకా గుడి కూడా ఓపెన్ చేయలేదు. ఓన్లీ వినాయకుని ఒక్కటి ఓపెన్ చేస్తే పూజారి వాళ్ళు కూడా ఎవ్వరు లేరు. ఇంకా సర్లే మనమే పెట్టుకుందామని చెప్పేసి మేమే పెడదామని చెప్పి ఇంకా కూర్చున్నాం అనమాట. మంచిగా కూర్చొని పూజ చేసుకొని ఇక్కడ కూడా ప్రశాంతంగా అయిపోయింది, ఎక్కువ డిస్టర్బెన్స్ లేదు. ఊర్లో ఉన్న వాళ్ళు మొత్తము ఇంకా రాలేదనుకుంటా విగ్రహాల దగ్గరికి వెళ్ళడానికి అని చెప్పేసి అట్లే ఉండింటారు కదా.
మేము
కావాలంటే మళ్ళీ వెళ్ళి చూసి ప్రశాంతంగా చూసి వద్దాంలే, ఇంకా టెంకాయ తీసుకొచ్చినాం కదా వెనక్కి వెళ్ళడం ఎందుకు అని చెప్పేసి ఇంకా ఈ గుడికి వచ్చినాం అనమాట. ఇక్కడ ప్రశాంతంగా ఉండింది. మామూలుగా గుడి ఓపెన్ చేసినప్పుడు కొంచెం ట్రాఫిక్ ఉండి సౌండ్స్ అదంతా ఉంటుంది, కానీ ఈసారి ఏం అనిపించలేదు, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా మేమిద్దరం అక్కడ కూర్చొని మంచిగా పూజ చేసుకొని హారతి ఇచ్చేసి, నేను ఇంకా పసుపు కుంకుమ వేయడం మర్చిపోయినానని చెప్పేసి ఇంకా లాస్ట్లో పెడతా ఉన్నాను. ఇద్దరం ఇంకా దేవునికి కావాల్సిన కోరికలన్నీ కోరుకొని ఇంకా తర్వాత గుంజీలు తీసేసుకొని ప్రశాంతంగా అక్కడ నుంచి వచ్చేసి అంతా అయిపోయి వచ్చేటప్పుడు ఒక విగ్రహం దగ్గరేమో పూజ చేస్తూ ఉండినారనమాట. సర్లే ఏముంది ఎక్కడైతే ఏముంది అని చెప్పేసి ఇంకా వచ్చేసినాము. మా బావ వెళ్ళేటప్పుడు నుంచే చెప్తా ఉన్నాడు ఆకలేస్తుంది అని చెప్పేసి. ఇంకా ఎక్కువ టైం అయిపోతుంది, మళ్ళీ అక్కడికే టెన్ థర్టీ అట్లా అయింది, లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఫాస్ట్గా ఫుడ్ చేసినాను కదా వెళ్ళి తిందాంలే అని చెప్పేసి వచ్చినాను. ఈరోజు ఏమేమి చేసినా అంటే కజ్జికాయలు చేసినాను, పూరి, అన్నం, పప్పు, ఇంకా వంకాయ ఫ్రై ఆల్రెడీ చూసినారు కదా. సో ఇవన్నీ చేసినాను అనమాట. ఫస్ట్ టైం నేను మా ఇంట్లో ఒకటే రోజు ఇన్ని ఐటమ్స్ చేయడము. ఫుల్గా తినేసినాము, బాగా ఆకలితో ఉన్నాం కాబట్టి బాగా తిన్నాం అనమాట. తినేసి హ్యాపీగా ఒక స్లీప్ వేసేసి త్రీకి అట్లా లేచిన తర్వాత దారం తీసుకొచ్చినాం కదా, నాగులకి పెడతాం కదా దారం, సో అది కట్టుకొని ఈవినింగ్ అట్లా బయటికి వెళ్ళాము. వినాయకుడిని మొత్తం చూద్దాంలే మార్నింగ్ కుదరలేదు కదా అని చెప్పేసి వెళ్తే అక్కడ పూజ అయిపోయింది మార్నింగ్. ఇంకా ఈవినింగ్ పూజకు కూడా రెడీ చేస్తూ ఉన్నారు. మేము మరీ ఈవినింగ్ వెళ్ళలేదు, ఫోర్ థర్టీకి ఫైవ్కి అట్లా ఆ టైంలో వెళ్ళినాం అనమాట. సిక్స్ తర్వాత వచ్చింటే మళ్ళీ పూజలు అవన్నీ చేసేవాళ్ళు. సో ఇంకా మళ్ళీ నైట్ అయిపోతుంది కదా, చూడ్డానికి సరిగ్గా ఉండదేమో, అన్ని చోట్ల తిరగలేమేమో అని చెప్పేసి సర్లే ఇంకా ఉన్న టైంలోనే వెళ్దామని చెప్పి అన్ని వినాయకుల దగ్గరికి వెళ్ళానమాట. ఫస్ట్ ఆర్ఎస్లో ఉన్న వాటికి వెళ్ళాము, రైల్వే స్టేషన్ దగ్గర ఒకటి, హాస్పిటల్ దగ్గర ఒకటి, ఇట్లా చాలా ప్లేసెస్లో పెట్టినారు. అన్ని చిన్న చిన్నవి ఉన్నాయి. ఇంకా అవన్నీ చూసిన తర్వాత టౌన్లోకి వెళ్ళినాం అనమాట. టౌన్లో ఈ విగ్రహం కొంచెం బాగా అనిపించింది నాకు చూడ్డానికి.
సో ఇదేంటంటే రోడ్డు మీదకి కొంచెం దగ్గరకు ఉంటుంది అనమాట. రోడ్డు మీదకి వెళ్ళడానికి ఎక్కువ స్పేస్ ఉండదు, అయినా కూడా ఆ చిన్న ప్లేస్లో చాలా పెద్ద వినాయకుడిని పెట్టినారు. ఆ తర్వాత ఇంకా గుత్తి ఫోర్ట్ ఉంటుంది కదా, సో అటు సైడ్ కూడా వెళ్ళినాము. అక్కడ కూడా చిన్న చిన్న వినాయకుళ్ళు అన్నీ ఉన్నాయి. అవి కూడా చూసిన తర్వాత ఈ గుడి అనేది కొంచెం కిందికి ఉంటుంది, ఎప్పుడు వద్దాం అనుకుంటాం కానీ అలా చూస్తూ సరే నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం అనుకుంటూ రామన్నమాట. జస్ట్ అట్లా చూస్తూ వెళ్ళిపోతూ ఉంటాము. ఈరోజు ఇంకా చాలా టైం ఉండింది, ఈవినింగ్ అన్నీ చూసిన తర్వాత ఎక్కువ టైం మిగిలిందనమాట. ఇంకా చూద్దాంలే అని చెప్పేసి వస్తే ఇక్కడ వాటర్ ఉన్నాయి, వర్షం పడితే ఇక్కడ కింద వాటర్ అవన్నీ వచ్చేస్తాయి. మోటార్ వేసి ఆ వాటర్ తీస్తారంట. సో ఇదే అనమాట గుడి. బాగుండింది, చిన్నగా ప్రశాంతంగా ఉండింది. వచ్చే దారిలో ఇంకా కొన్ని వినాయకులు అంటే వేరే రూట్ నుంచి వెళ్ళినాము, ఇంకో రూట్ నుంచి బయటకు వస్తున్నాము. సో ఇవన్నీ కనిపించినాయి అనమాట. మంచిగా దేవుడికి మధ్యలో దండం పెట్టేసుకొని ఇంకా ఎన్ని ఉన్నాయో మోస్ట్లీ అన్నీ చూసినాము. ఇంకా సర్లే ఆకలేస్తుంది, ఎప్పుడో మార్నింగ్ తిందాము అని ఇంట్లో అన్నీ చేసుకున్నా కూడా సిగ్గు లేకుండా మళ్ళీ పానీపూరి తినడానికి వచ్చినాము. ఏం చేస్తాం, ఇట్లా బయటకు వచ్చినప్పుడు వెదర్ బాగున్నప్పుడు ఆబ్వియస్గా మనకు పానీపూరి తినాలనిపిస్తుంది కదా. సో ఇంకా తిందాంలో ఒక ప్లేట్ తిందాం, ఎక్కువ వద్దని చెప్పేసి ఒక ప్లేట్ తినేసినాము. ఏంటి ఒక ప్లేట్ తిన్నారని చెప్పి మళ్ళీ వేరే చోటుకు వచ్చినారని చూస్తున్నారు కదా. మళ్ళీ ఏం లేకుండా అసలు ఇంట్లో ఏమన్నా ఉంటుంది మాకు సంబంధం లేదనుకొని మళ్ళీ దహీపూరి తిందామన్నమాట. మేము రెగ్యులర్గా తినే చోటు ఏమైందంటే మేము పానీపూరి తిన్నాం కదా, అక్కడ పెద్దగా టేస్ట్ అనిపించలేదు, పూరీలు అన్నీ మెత్తగా అయిపోయినాయి. సో టేస్ట్ లేదని చెప్పేసి దహీపూరి తిందాంలే అని మేము ఎప్పుడు తినే చోటుకి వచ్చినాం అనమాట. అలా ఫస్ట్ రోజు కాళ్ళ నొప్పులతో అన్ని నొప్పులతో అట్లా అయిపోయిందనమాట. ఇంకా వినాయకుడిని తెచ్చుకున్నాం కదా, ఇంట్లో మంచిగా పూజ చేసుకోవాలి డైలీ ప్రసాదం పెట్టి అని చెప్పేసి మా బావ డ్యూటీకి వెళ్ళిన తర్వాత నేను ఇంకా మొత్తం అన్ని క్లీన్ చేసేసుకొని స్నానం చేసి పూజ చేసేసుకున్నాను అనమాట. ఈరోజు అయితే కేసరి చేసినాను. సింపుల్గా అయిపోతుంది, మనకు కూడా అలవాటు లేని పని కదా, కొంచెం తెలియదు అని చెప్పేసి సరే ఫస్ట్ కేసరి చేద్దామని చెప్పి ఇంకా కేసరి చేసేసినాను. తర్వాత తులసి కోటకు కూడా పూజ చేసేసి అక్కడ కూడా అగరబత్తి అన్ని పెట్టేసినాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే అనమాట నిమజ్జనం రోజు మార్నింగ్. ఆ రోజు నాకు ఎందుకో ఓపిక లేదు, నాకు ఎందుకో సరిగ్గా లేదనమాట. ఆ రోజు ఎక్కువ ఏం చేయలేదు. అటుకులు బెల్లం ఉంటే సరే కదా మనము ఏది పెట్టినా దేవుడికి ఇష్టమే ఉంటుంది కదా అని చెప్పేసి నాకు ఏది దోచితే ఆ రోజు అది పెట్టినాను అనమాట. ఈవినింగ్ మంచిగా ఫుడ్ చేసి పెట్టొచ్చులే అనుకున్నాను. ఈవినింగ్ ఏమైందంటే మా బావ ఫోన్ చేసినాడు, నిమజ్జనానికి వెళ్తాము మనం, మా ఫ్రెండ్స్ అందరూ వస్తున్నారు, అందరం కలిసి వెళ్దాము అని చెప్పేసి చెప్పినాడు. సరే అని ఇంకా రెడీ అయిపోయాను అనమాట. ఆ లోపు మా బావ వచ్చేసి స్నానం చేసేసి పూజ అదంతా చేసేసినారు. ఇంకా స్టార్ట్ చేస్తారు కదా బయట, మధ్యాహ్నం ఎప్పుడో స్టార్ట్ చేసి ఇంక ఇది అవుతూనే ఉంటుంది నిమజ్జనము, ఎంతసేపు అయినా అవుతుంటుంది. ఇట్లా మా ఇంటి పక్కన ఉన్న వినాయకుడిని అయితే నిమజ్జనానికి తీసుకెళ్తా ఉన్నారు. ఇంకా మా బావ వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేసి వెళ్దాంలే అని చెప్పేసి అక్కడ వెయిట్ చేస్తా చూస్తూ ఉండిన్నాము ఇద్దరం బయటికి. మంచిగా ఊర్లో ఉండింటే బాగుండేది అని చెప్పేసి మా బావ ఫీల్ అవుతూ ఉన్నాడు అనమాట. మార్నింగ్ నుంచి నేను ఊరికి వెళ్ళింటే బాగుండు అని చెప్పి.
అప్పుడప్పుడు అలా అవుతూ ఉంటాయి, ప్రతిసారి వెళ్ళలేం కదా, ఇంకా it's okay అనుకొని ఉన్నదాన్ని ఎంజాయ్ చేసుకుందామని చెప్పేసి ఇంకా నిమజ్జనం చేయడానికి మా చిన్ని వినాయకుడిని తీసుకొని ఇంకా ప్రసాదం అవన్నీ పెట్టింటాం కదా, సో అవి కూడా ఒక బ్యాగ్లో వేసేసుకొని వినాయకుడిని తీసుకొని ఇంకా బయలుదేరిపోయినాము. నువ్వే పెట్టావు కదా వినాయకుడిని మంచిగా అన్నీ చేసి నువ్వే తీసుకొని రా అని చెప్పి చెప్పినాను అనమాట. తీసుకొని రావడం తీసుకొచ్చినాడు కానీ తర్వాత నువ్వే పట్టుకొని ఇచ్చినాడు. ఇంకా ఇట్లా దారిలో నిమజ్జనానికి వెళ్తూ ఉన్నప్పుడు లడ్డు వేలం పాట ఏమో అవుతుండే. మేము వెళ్ళేటప్పుడు ఒక ట్వంటీ త్రీ థౌజండ్ ఎంతో చెప్తూ ఉన్నారు. ఇంకా అది వింటూ మధ్యలో వినాయకుడిని కొన్ని చూసుకుంటూ ఇట్లా వెళ్తూ ఉన్నాం అనమాట. ఈ ప్లేస్లో ఒక్కసారే వచ్చినాను నేను, ఇటు ఈ సైడ్ ఏరియాకి ఎప్పుడు రాలేదన్నమాట. ఇక్కడ ఇది ఒక్కసారే వచ్చినాను, నాకు గుర్తు కూడా లేదు వచ్చినప్పుడు కూడా. ఇంకా నిమజ్జనానికి మోస్ట్లీ కొన్ని వినాయకులను అయితే తీసుకొని వచ్చేసినారు, ఇంకా చాలా రావాలి, అవన్నీ వెనకాల ఉండిపోయినాయి. నైట్ అయిపోతుంది కదా, మేము ఇంకా నిమజ్జనం చేద్దాంలే అని చెప్పేసి చిన్న వినాయకులను పెట్టుకుంటాం కదా ఇంట్లో, అట్లా అందరం తీసుకొని వచ్చి ఇక్కడ నిమజ్జనం చేద్దామని చెప్పేసి వచ్చినాము. మొత్తం మా బావ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ వైఫ్స్ మొత్తం అనమాట వీళ్ళంతా. మామూలుగా మనం వేరే చోట ఉంటే మనకు రిలేటివ్స్ ఫ్రెండ్స్ అందరూ ఒక్కటే అయిపోతారు. సో అట్లా నాకు కొంతమంది కొత్తగా పరిచయమైన వాళ్ళు, ఆల్రెడీ తెలిసిన వాళ్ళు అట్లా ఉన్నారనమాట. ఇంకా నేను నా బుజ్జి వినాయకుడిని నిమజ్జనం చేసేయాలి కదా అని చెప్పేసి, నాకు తెలియదు ప్రాసెస్ కూడా, అక్కడ ఉన్న వాళ్ళు చెప్పినారనమాట. ఒకసారి మూడు సార్లు అలా ముంచేసి తర్వాత వాటర్లో వేసేయండి అని చెప్పేసి చెప్పినారు. ఓకే అని చెప్పేసి ఇంకా అట్లే చేసినాను. తర్వాత ఇంకా దేవుడికి పెట్టినవి అన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ వేసినాను అనమాట. అవన్నీ తేలుతున్నాయి, మామూలుగా మునిగిపోవట్లేదు, ఎందుకంటే అవి టూ త్రీ డేస్ నుంచి బయటే ఉండినాయి కదా, సో ఎండిపోయి ఉంటాయి కదా, కాబట్టి అవి మునిగిపోలేదన్నమాట. అవన్నీ వేసేసిన తర్వాత ఇంకా అక్క వాళ్ళు తెచ్చిన వినాయకుడిని కూడా నిమజ్జనం చేసేసినారు. ఇట్లా అందరం కలిసి మంచిగా చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పుడు బాగా అనిపిస్తుంది ఇలాంటప్పుడు. మేము చాలా తక్కువ కలుస్తూ ఉంటాము, ఎందుకంటే వీళ్ళందరికీ ఒకేసారి హాలిడేస్ ఉండవన్నమాట. ఈసారి ఏదో అలా కుదిరింది కానీ నార్మల్గా అయితే అందరికీ ఒకేసారి హాలిడేస్ ఉండవు, ఒక్కొక్కరికి ఒక్కొక్క టైమింగ్ ఉంటుంది డ్యూటీకి వెళ్ళడానికి. ఈసారి మంచిగా కుదిరిందని చెప్పేసి అందరం ఇంటికాడ ఉన్నామని చెప్పి ఇట్లా వెళ్ళినాం అనమాట. లాస్ట్ ఇయర్ కూడా లేట్ అనమాట, మా బావ డ్యూటీకి వెళ్ళిపోయినాడు, ఈ ఇయర్ ఒక్కటి ఉన్నాడు. ఈ ఇయర్ యాక్చువల్గా ఊరికి వెళ్ళాల్సి అది కుదరలేదు. బట్ ఇది మాత్రం నాకు కొత్తగా అనిపించింది, ఎందుకంటే ప్రతిసారి ఊర్లో చూస్తాం కదా, ఇక్కడ ఎప్పుడు చూడలేదు, కొంచెం బాగా అనిపించింది అనమాట. వేరే డిఫరెంట్గా ఉంటే ఎక్కడైనా బాగా అనిపిస్తుంది కదా. సో మంచిగా చాలాసేపు ఉండినాము నిమజ్జనం దగ్గర, చీకటి పడేంత వరకు చూసే ఎక్కువ క్రౌడ్ లేదు, ఎందుకంటే అన్నీ ఇంకా రాలేదు కాబట్టి కొన్ని వినాయకుళ్ళే ఉండినాయి. మేము వెళ్ళేసరికి ఒక టూ ఏమో ఉండినాయి, వాటిని నిమజ్జనం చేస్తూ ఉన్నారు, అవి చూస్తూ ఉన్నాము. ఈ పిల్లోడైతే ఎంత బాగుంటాడంటే మీరైతే అస్సలు దిష్టి పెట్టకండి. ఎంతసేపు ఆడుకున్నాడు మా దగ్గర, ఎంతసేపు ఉన్నాడు, జస్ట్ అట్లా ఆడుతూ ఆడుతూ నిద్రపోయినాడు, ఎవరి దగ్గరికైనా వెళ్తున్నాడు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. పిల్లలు ఇట్లుంటే అసలు దిగులు ఉండదు అనుకున్నాం మేము.
చాలా బాగా అనిపించింది. వాడు చాలాసేపు నా దగ్గరే ఉండిండే ఇంటికి వెళ్ళేంత వరకు బాగా ఆడుకొని తర్వాత ఇంకా నిద్రపోయేసరికి మా బావకి ఇచ్చినాను ఎత్తుకోమని. తర్వాత మా బావ ఎత్తుకొని ఇదంతా నిమజ్జనం ఇదంతా చూసుకుంటూ ఉండినాము. నిమజ్జనం అంతా అయిపోయిన తర్వాత మేమందరం ఇంకా ప్రసాదం ఇస్తుంటే అక్కడ నిలబడి కాసేపు తినేసి మొత్తం ప్రశాంతంగా నవ్వుతూ మాట్లాడుకుంటూ, యాక్చువల్గా నేను ఊర్లో ఉంటే అట్లా ఉంటానన్నమాట, మా గ్యాంగ్ ఉంటుంది కాబట్టి వాళ్ళతో అట్లా ఉంటాను. కానీ తెలియని వాళ్ళతో ఎప్పుడు లేను, ఎందుకంటే ఇక్కడ ఎవ్వరు తెలియదు నాకు. వచ్చి ఇన్ని రోజులైనా కూడా పెద్దగా పరిచయం లేదు, తెలిసిన వాళ్ళు వీళ్ళొక్కటే అనమాట. ఎక్స్ట్రా అంటే ఒకరిద్దరు తెలుసు కానీ అంత ఎక్కువ ఏం తెలియదు. సో అట్లా నాకు పరిచయం లేదు, ఇట్లా బయటికి వెళ్ళే పరిచయం అస్సలు లేకుంటుండే. ఇట్లా కుదిరినప్పుడు వెళ్తూ ఉంటే బాగా అనిపించింది అనమాట. ఏదో కొత్త ప్లేస్కి వెళ్ళి కొత్తగా ఉన్నట్టు అనిపించింది. ఎప్పుడు ఇంట్లోనే ఉంటాను కదా, అప్పుడప్పుడు ఇలా వెళ్ళినప్పుడు నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది. సో నిమజ్జనం అయిపోయిన తర్వాత బాబు ఎత్తుకున్నాను కదా, సో ఆ బాబు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళినాము, అందరం వెళ్ళినాము. ఎంతసేపు నవ్వుకుంటూ మాట్లాడుకున్నామంటే అసలు టైమే తెలియకుంటుండే. అప్పుడప్పుడు ఇట్లా టైం స్పెండ్ చేస్తే చాలా బాగుంటుంది, కానీ ఎప్పుడు కుదరదు కదా, కుదిరినప్పుడన్నా హ్యాపీగా ఉండాలని చెప్పేసి మంచిగా ఆ రోజంతా మంచిగా ఎంజాయ్ చేసి ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఫుడ్ తినేసి ఇంకా పడుకోవడానికి రెడీ అయిపోతున్నాము. సో ఇది అన్నమాట నా వినాయక చవితి వీడియో. నా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అంతవరకు బాయ్.